సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తుండటంతో నిఘాను ముమ్మరం చేశారు పోలీసులు. ఇందులో భాగంగానే విశాఖ జిల్లా వ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. విశాఖలోని ఆనందపురం సమీపంలోని భీమిలి క్రాస్ రోడ్డు వద్ద తనిఖీలు చేస్తున్న పోలీసులకు ఓ కారు అనుమానాస్పదంగా కనిపించింది. వాటికి రక్షణగా రెండు టూ వీలర్లు కూడా వెళ్తూ ఉండటంతో పోలీసులు ఆపారు. ఇంకేముంది, అందులో కనిపించిన సీన్ చూసిన పోలీసులకు కళ్ళు జిగేల్మన్నాయి. కారు టూ వీలర్పై ప్రయాణిస్తున్న వారిని అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. పొంతనలేని సమాధానం చెప్పేసరికి కారుతో పాటు టూ వీలర్ను తనిఖీలు చేశారు. దీంతో currency నోట్లు, గోల్డ్ కాయిన్, బిస్కెట్లు, మారణాయుధాలు కనిపించాయి. బైక్ పై మరో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. వారిని ప్రశ్నించేసరికి పొంతనలేని సమాధానం చెప్పారు. అనుమానాస్పదంగా ఉండటంతో వాహనాలు తనిఖీ చేసేసరికి పది లక్షల రూపాయల నకిలీ currency నోట్లు, కాపర్తో తయారు చేసిన గోల్డ్ కోటెడ్ బిస్కెట్ కాయిన్లు, ఇరవై రెండు సెల్ ఫోన్లు, ల్యాప్టాప్లు బయటపడ్డాయి. వాటిని స్వాధీనం చేసుకున్నారు. వీటితో పాటు రైస్ పుల్లింగ్ బౌల్, కత్తులు, మారణాయుధాలు కూడా సీజ్ చేశారు పోలీసులు. నిందితులోని హేమచంద్రరావు, సునీలు, శ్రీను, హేమంత్ కుమార్, శ్రీనివాస్ విజయనగరం పరిసర ప్రాంతాలకు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలన్న దురాలోచనతో అంతా కలిసి ఒక ప్లాన్ చేసినట్టు గుర్తించారు పోలీసులు. ఇల్లు నిర్మించేందుకు తవ్వకాలు జరుపుతుండగా అక్కడ ఈ గోల్డ్ కాయిన్లు, బిస్కెట్లు బయటపడ్డాయని, మార్కెట్లో రేటు కంటే తక్కువ ధరకు అమ్మేస్తామని ఆశ చూపి మోసం చేసేందుకు సిద్ధమైనట్టు ఏసీపీ సునీల్ తెలిపారు. నిందితులను రిమాండ్కు తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామన్నారు.
కాయిన్స్ ఇవి కూడా అమెజాన్లోనే దొరుకుతాయి. వీటిని తీసుకొని వాళ్ళు ఏం చేస్తారంటే, ఇదంతా కూడా ఒరిజినల్ బంగారం, ఇదంతా ఏంటి ఒరిజినల్ బంగారం, ఈ బంగారానికి మీరు డబ్బులు ఇస్తే కనుక మేము తక్కువ రేటుకే మీకు ఇచ్చేస్తామని చెప్పేసి వాళ్ళ దగ్గర శాంపిల్ కోసం ఏం చేస్తారంటే ఒరిజినల్ కాయిన్స్, ఇటువంటిది గోల్డ్ కాయిన్ ఒరిజినల్ తీసుకెళ్తారు. ఒరిజినల్ తీసుకెళ్ళి శాంపిల్ ఇస్తారు. అంటే కొన్ని కాయిన్స్ని వాళ్ళ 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 దగ్గరికి ఇలా తీసుకెళ్తారు. తీసుకెళ్ళి శాంపిల్ కోసమని ఏదైతే ఒరిజినల్ కాయిన్ ఉంటుందో అదే ఒరిజినల్ కాయిన్ తీసి వాడికి ఇచ్చేస్తారు. తీసి మీరు చెక్ చేయించుకొని రండి దీన్ని అని చెప్పేసి అంటే వాళ్ళు గోల్డ్ షాప్కి వెళ్ళి చెక్ చేయించుకున్నప్పుడు అది ఒరిజినల్ కాయినే కాబట్టి ఒరిజినల్గా ఉంటుంది. తర్వాత వాడు ఇదంతా ఒరిజినల్ అని చెప్పేసి నమ్మేసి డబ్బులు పట్టుకొని పోయి వాళ్ళందరికీ ఇచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే ఈ ఫేక్ కాయిన్స్ ఇచ్చేస్తారు. ఫేక్ కాయిన్స్ ఇచ్చిన తర్వాత ఇవి తర్వాత వాళ్ళు టెస్ట్ చేసుకుంటే ఇవన్నీ కూడా కాపర్ కాయిన్స్గా తెలిసి మళ్ళీ మోసపోయా ఉన్న విషయం వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. ఇట్లా వీళ్ళు జనాల యొక్క వీక్నెస్తో జనాల యొక్క వీక్నెస్తో వీళ్ళు ఆడుకొని జనాల్ని చీట్ చేసేసేసి వాళ్ళ దగ్గర అమౌంట్ కొట్టేటటువంటి ఒక పనిలో వీళ్ళు ఉంటారు. ఇవి గోల్డ్ బిస్కెట్స్. గోల్డ్ బిస్కెట్స్ని కూడా గోల్డ్ కాయిన్ లాగానే వాళ్ళు జనాలను మోసం చేయడానికి వీటన్నిటిని కూడా వాడతారు అనమాట. ఈ క్రమంలో ఎవరైనా సరే వీటిని పసిగట్టి వాళ్ళ మీద ఎదురు తిరిగితే కనుక వాళ్ళ దగ్గర వాళ్ళని అటాక్ చేయడానికి ఈ మారణాయుధాలు కూడా ఇక్కడ ఈ కత్తి, ఈ బటన్తో ఉన్నటువంటి ఈ నైఫ్స్ ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. తర్వాత రాడ్ కూడా, ఈ రాడ్ కూడా ఇది ఒక ప్రొఫెషనల్స్ వాడేటటువంటి రాడ్ అనమాట. దీన్ని ఇలా తీసేసుకుంటే సాగుతూ ఉంటుంది, నార్మల్గా ఉంటే లోపలికి వెళ్ళిపోద్ది. ఈ రాడ్లు కూడా పెట్టుకుని వాళ్ళు బెదిరించడం జరుగుతుంది. ఈ టీం మొత్తాన్ని కూడా నిన్న మనం సారీ ఈరోజు మనం క్యాచ్ చేయడం జరిగింది. ఈరోజు
సార్ వీళ్ళందరూ ఎక్కడ వాళ్ళు సార్? వీళ్ళందరూ ఎక్కడ వాళ్ళు సార్?
వీళ్ళందరూ విజయనగరం సంబంధించిన వాళ్ళు. ఇందులో ఆరుగురు మొత్తం అంతా కూడా విజయనగరం సంబంధించిన వాళ్ళు. ఇంకొక అతను సోమేష్ అని చెప్పేసి ఒక అతను అబ్స్కాండింగ్లో ఉన్నాడు.